హాయ్ ఆల్, నేను GetThingsWithLove page అమ్మాయిని. యూకే నుంచి ఒక క్లయింట్ మన పేజ్ని కాంటాక్ట్ అయ్యారు. నేనైతే క్లయింట్ చెప్పేటప్పుడు I felt so happy అండి. ఎందుకు అనుకుంటున్నారా? మన ప్రీవియస్ షాపింగ్ వీడియోస్ చూసి మనం పెట్టిన షాపింగ్ కలెక్షన్ ప్రతి ఒక్కటి నచ్చి మన పేజ్ని కాంటాక్ట్ అయ్యాను అని చెప్పారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లే. Thank you so much each and every one. Client అయితే కొన్ని western wear, T shirts and shirts shopping చేయమని చెప్పారు. తనైతే ఫస్టే చెప్పారు మనకి, పార్టీస్కి అండ్ అలానే ఆఫీస్కి రెండు సెట్ అయ్యేలా మీరు షాపింగ్ చేయండి అని చెప్పారు. అలానే మనం షాపింగ్ చేసాము. తనకి కొన్ని వీడియోస్ అండ్ అలానే కొన్ని ఫొటోస్ పంపించాము. అందులో చూసి తను బెస్ట్ వన్ పిక్ చేసుకున్నారు. తను బాగా నచ్చినవి అయితే మన ట్రయల్ వేసి చూపించండి అని చెప్పారు. సో నేను ట్రయల్ వేసి కొన్ని వీడియోస్ పంపించాను. తను అందులో చూసి బెస్ట్ వన్ పిక్ చేసుకున్నారు. మీ అందరికీ తెలుసు కదా, మీకు కూడా కావాలంటే ఏం చేయాలో. మన పేజ్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చినవి తీసుకొని మీరు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అయ్యే వరకు షాపింగ్ చేసి మీకు హ్యాపీగా కొరియర్ కూడా చేస్తాం. Thank you so much for watching each and every one.